హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇప్పుడు వచ్చేసి క్లచ్ ఓపెన్ చేస్తున్నాను.
ఎక్సెల్ 100 క్లచ్ ప్లేట్లు ఏ విధంగా ఓపెన్ చేసుకోవాలి వీడియోలో చూడండి.
100cc అనమాట ఎక్సెల్. దీనికి రివర్స్లో తిప్పుకోవాలండి.
మొత్తం ఇది రివర్స్లో తిప్పాలన్నమాట.
22 కాయట్టుకుని రివర్స్లో తిప్పుకోవాలి. ఈ బోల్ట్కి అయితే రివర్స్ అండి, క్లచ్ బోల్ట్ చూసుకోండి.
చూడండి, బోల్ట్ అన్నది రివర్స్లో ఇప్పాలి. అలాగే ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి.
ఈ విధంగా అయితే థ్రెడ్లు అయితే ఈ విధంగా ఉంటాయండి, రివర్స్ బోల్ట్ అనమాట.
అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు చూడండి.
Thank you. అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు చూడండి, ఎప్పుడు ఈ క్లచ్ బెల్ అయితే పోయిందండి.
Thank
దీని క్లచ్ బెల్ పోయింది. క్లచ్ బెల్ అయితే కొత్తది వేసాము. దీని క్లచ్ బెల్ పాతది అయితే పోయిందండి. ఇది కొత్తది క్లచ్ పెట్టి రెండు కూడా పోయినాయండి. ఆ రెండు కొత్తవి అండి, మొత్తం కొత్తవి మారుస్తున్నాను. ఈ క్లచ్ పెడల్ అన్నది ఈ విధంగా ఉంటుందండి. చూడండి, సెట్ మొత్తం ఎలా పెట్టుకోవాలి ఏంటి వీడియోలో పూర్తిగా చూడండి. ఇప్పుడు క్లచ్ రోల్ చూడండి, బాగానే ఉంది. ఆ వీల్ తర్వాత కోన్ అన్నది పెట్టుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం క్లీన్ చేసుకుని కోన్ అన్నది పెట్టుకోవాలి. కోన్ పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు క్లచ్ అన్నది పెట్టుకోవాలి. క్లచ్ పెట్టుకుని సిట్టింగ్ అవ్వాలండి కరెక్ట్గా. చూడండి, రెండు ఎలా సిట్టింగ్ అయ్యో. తర్వాత వచ్చేసి లాగ్ ఉంటుందండి వాచర్, ఈ వాచర్ పెట్టుకోవాలి. ఇంకొచ్చేసి చూడండి, ఫ్రీగా ఎలా తిరుగుతుంది. ఈ ఫ్రీగా మూమెంట్ ఉండాలండి. ఈ ఫ్రీగా తిరగాలి క్లచ్ దగ్గర. తిరిగిన తర్వాత మనకు వచ్చేసి ఇప్పుడు చూడండి, క్లచ్ ప్లేట్ ఇదే అనమాట. మొత్తం సెట్తో వస్తుందండి ఎక్సెల్ క్లచ్ ఇది. ఈ క్లచ్ వచ్చేసి స్ప్రింగ్ లోపలికి ఉండాలండి, బయటికి స్ప్రింగ్ లోపలికి ఉండి ఎట్టాలన్నమాట. ఇది ఈ క్లచ్ ప్లేట్లు అన్నది స్ప్రింగులు మొత్తం మళ్ళీ చెప్తున్నాను చూడండి, స్ప్రింగులు లోపలికి ఉండాలి, లోపల ఉండి పెట్టుకోవాలన్నమాట క్లచ్ది. ఎందుకంటే తిరిగేటప్పుడు మన క్లచ్ మన పికప్ అక్కడి నుంచి అందుకుంటుందండి. మనం ముందుకంటే పెట్టుకోవాలి. ఇది పెట్టిన తర్వాత మొత్తం మనం తర్వాత మళ్ళీ బోల్ట్ అన్నది వేసుకోవాలండి. ఆ బోల్ట్ వచ్చేసి రివర్స్లో ఉంటుందండి, మనకి రివర్స్లో వేసుకోవాలన్నమాట. చూడండి ఏ విధంగా సెట్ చేసామో ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలన్నమాట. చూడండి, కరెక్ట్గా పట్టేయాలన్నమాట. రివర్స్ కొంతమంది రివర్స్లో పెట్టి మర్చిపోయి రివర్స్లో పెట్టేసుకుంటారు, చూసుకోండి. ఆ విధంగా కాకుండా ముందుకు పెట్టుకోవాలండి. చూడండి, ముందుకు అన్నది పెట్టుకోవాలి.
అలా పెట్టు, అలా పెట్టు, మాట్లాడుకో.
క్లచ్ ఇలా పెట్టుకున్న తర్వాత మొత్తం ఈ మన సేమ్ బ్రేక్స్ ఎటువంటిది ఇది అలవాటుందండి. క్లచ్ బేగా అరగకూడదు, ఈ విధంగా అయితే ఉంటుందండి. రివర్స్ అయితే పెట్టుకోవాలి. అందుకనే అదే వెనక్కి పెట్టి పెడితే మొత్తం రుబ్బేద్దండి, మొత్తం ప్లేట్లు ఇరిగిపోతాయి. దాని కాకుండా మనం రివర్స్లో ఉన్నది పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీనింగ్ అని చేసుకోవాలి. ఇవన్నీ క్లీన్ చేసుకున్నానండి నేను పెట్రోల్తో. మొత్తం ఇదంతా క్లీనింగ్ చేసుకున్నాను. బేరింగ్ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లచ్ చెక్క, క్లచ్ బేరింగ్, మొత్తం బేరింగ్లు ఇవన్నీ క్లీన్గా ఉండాలి. చూడండి, బేరింగ్ అన్నది ఈ విధంగా తిరగాలి, ఫ్రీగా ఉండాలన్నమాట. ఇంజిన్లో ఏ బేరింగ్ అన్నా ఫ్రీగానే ఉండాలి. ఎంత ఫ్రీగా అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత హెడ్ హోల్ క్యాప్ చూడండి, పైన ప్యాకింగ్ అన్నది ముందు ఉండాలి. దీనికి ఫిక్స్ అయిపోయింది కాబట్టి ప్యాకింగ్ అన్నది బాగానే ఉందండి. ఇది బాగుందండి కాబట్టి మనం వేస్తున్నాము. దానికి తేడా మనం బోల్ట్ మళ్ళీ వాచర్ వేసుకొని రివర్స్లో పెట్టుకోవాలండి బోల్ట్. ఇది రివర్స్ తిప్పేటప్పుడు రివర్స్ అంటారు చూసుకోండి, మామూలుగా ఉండదు రివర్స్ బిగించడం అంటే. దీనికి మనం మామూలు బోల్ట్లు ఎలా ఉంటాయి అంటే బిగించినప్పుడు ఇటు సైడ్ బిగింతాము, ఇది ఈ పక్క విప్పాలండి. ఇప్పేటప్పుడు ఇది చూసుకోవాలి. ఈ బోల్ట్ రివర్స్లో వచ్చిందనమాట, రివర్స్ థ్రెడ్డింగ్ ఇది.
ఈ థ్రెడ్డింగ్ వచ్చేసి రివర్స్ థ్రెడ్డింగ్ ఇది. ఈ థ్రెడ్డింగ్ అయితే మనం సపోర్ట్ తీసుకోవాలండి. నేను ఒకనే వీడియో తీసుకోవడం వల్ల నాకు సపోర్టింగ్ అవ్వలేదు, అందుకే వీడియో కట్ చేసి కట్ చేసి బిగించుకొని మీకు పెడుతున్నాను. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా టైట్ చేసుకోవాలన్నమాట బోల్ట్ని. ఆ విధంగా టైట్ చేసుకొని దాని ప్యాకింగ్, దాన్ని హోల్ ప్యాకింగ్ ఉంది కదండి, ఆ ప్యాకింగ్ కూడా సెట్ చేసుకొని గట్టిగా 8 mm స్క్రూలు అండి ఇవి. 8 mm స్క్రూలు, 8 mm బిట్ కావాలి. బిట్ వచ్చేసి 8 mm బిట్టు. నెక్స్ట్ 3 స్క్రూలు ఉంటాయండి. మూడు స్క్రూలు కూడా పెట్టుకోవాలి. అదే రివర్స్లో పెట్టుకోవాలండి. చూడండి, ప్యాకింగ్ ఏ వైపు ఉందో ఆ వైపు పెట్టుకోవాలి. మళ్ళీ రివర్స్లో పెట్టుకుంటే కష్టం అనమాట, మళ్ళీ కొట్టేస్తుంది. బిగించేటప్పుడు నీట్గా చూసుకోండి అలా బిగించుతున్నాను. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి 3 బోల్ట్లు అన్నది పెట్టుకోవాలండి. 3 8 mm బోల్ట్లు, 1 2 చూడండి, 3 బోల్ట్లు, 3 బోల్ట్లు 8 mm చేతితో ఫస్ట్ ఆఫ్ ఆల్ బిగించుకోవాలి. మన థ్రెడ్డింగ్ కరెక్ట్గా ఎక్కాలంటే చేతితో ముందు బిగించుకోవాలండి. తర్వాత వచ్చేసి 8 mm బిట్ అండి ఇది, టీ బిట్. 8 mm టీ బిట్ తోటి బిగించుకోవాలండి. 8 mm బోల్ట్లు ఇవి. 8 mm టీ బిట్తో బిగించుకున్న తర్వాత 3 బోల్ట్లు కూడా సమానంగా బిగించుకోవాలండి. అప్ అండ్ డౌను, మొత్తం అప్ అండ్ డౌన్ బిగించుకోవాలి. 3 బోల్ట్లు కూడా అలాగే ఉండాలి, అలాగే బిగించాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి, మొత్తం బిగించాను. 3 బోల్ట్లు కూడా బిగించానండి. గట్టిగా గట్టిగా బిగించుకోవాలి, కొంచెం స్లోగా ఉండకూడదు, టైట్ బిగించాలండి. ఎందుకంటే ఇది క్లచ్ కదా, మొత్తం వీల్స్ అన్నీ తిరిగేటప్పుడు ఒక లూజ్ అయిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. దానివల్ల మనం ప్రాబ్లం వచ్చేది. దానికని గట్టిగా బిగించుకోవాలి. చూడండి, వీల్ అన్నది ఈ విధంగా ఫ్రీగా ఉండాలి. 2 సెట్లు బిగిస్తానండి, ఫ్రీగా ఉండాలన్నమాట. మొత్తం ఫ్రీగా ఉండి కొద్దిగా ఫ్రీగా తిరగాలండి. తిరిగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి 8 mm బుట్టతో బిగించాం కదా. నెక్స్ట్ వచ్చేసి ప్యాకింగ్కి అయితే గమ్ పెట్టుకోవాలండి. కంపల్సరీగా ప్యాకింగ్కి అయితే మనం గమ్ పెట్టుకోవాలి. దానికి ఏం చేయాలంటే ఫస్ట్ దీనికైతే ఇంజిన్ చెక్క ఒకటి బాగాలేదండి. దీనికి ఇంజిన్ చెక్క బాగోలేదు. దానికి మనం ఫస్ట్ గమ్ పెట్టేసాను అనమాట. దీన్ని చెక్క మీద పెట్టాను. ఇంజిన్ చెక్క ఎందుకంటే సైన్ ఊడిపోవడం పెట్టి దానికి క్రాక్ అనేది వస్తుంది. నెక్స్ట్ ప్యాకింగ్ కొట్టేటప్పుడు దానికి క్రాక్ ఉండేది, ముందు ఎక్కడో చేయించినట్టున్నారు వాళ్ళు, క్రాక్ అయిపోయింది. దానివల్ల ఆయిల్ లీక్ ఎక్కువ లీక్ అయిపోతుందండి. గమ్ అయితే సాధారణంగా నీట్గా ఉంటే చెక్క బాగుంటే గమ్ పెట్టుకోవాలని లేదు ఎక్కువ. ఈ చెక్క బాగోలేదు కాబట్టి గమ్ అయితే ఎక్కువ పెట్టుకోవాలండి. కొద్దిగా బాగా అంటుకుండేలా పెట్టుకోవాలి. మళ్ళీ రన్నింగ్లో ఆయిల్ కానీ లీక్ అయిపోతే మళ్ళీ కష్టం కదండి. నెక్స్ట్ వచ్చి ఆయిల్ లీక్ అయిపోతే కష్టం. దానికి బదులు మనం ఫ్రీగా గమ్ అన్నది ఫుల్గా ఎక్కువ పెట్టుకోవాలండి. చూడండి, మొత్తం ఏ విధంగా పెడతాం చూడండి. గమ్ అంతా ఈ విధంగా అయితే వచ్చేసి పెట్టుకోవాలి.
పెట్టుకున్న తర్వాత క్లచ్ చెక్క కూడా చూడండి. ఈ క్లచ్ చెక్క మొత్తం గాడీలో కొట్టేసిందండి. క్లచ్ చెక్క కూడా కొద్దిగా బాగాలేదు, కాకపోతే కస్టమర్ వేసుకొని అన్నారు. దానికి మనం ఏం చేసామంటే ఫుల్గా ఎక్కువ గమ్ పెట్టేసాను అనమాట. అలో బ్రాండ్ గమ్ ఉంటుంది, 40 రూపీస్ అండి గమ్ అది. ఆ గమ్ము కొనుక్కొని చూడండి, ప్యాకింగ్ ఓన్లీ ప్యాకింగ్ కిట్లకే పనిచేస్తుంది ఈ గమ్ము, ఇంక దేనికి పనికిరాదు. ఓన్లీ చెక్కలు ఇంజిన్కే, ఇంజిన్ చెక్కి గమ్ అన్నది పనిచేస్తుందండి. ఈ విధంగా మత్తుగా ఎక్కువ పెట్టుకోవాలండి గమ్ము. చూడండి, ఈ వీడియో పూర్తిగా చూసుకున్నారా? ఈ గమ్ అన్నది ఈ విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ప్యాకింగ్ అన్నది ఆ విధంగా సెట్ చేసుకోవాలి. చూడండి కోన్లు, చూడండి కోన్లు కరెక్ట్గా సెట్ అయిందా లేదా చూసుకోవాలి. ఫస్ట్ కోను, రెండో కోను కరెక్ట్గా సెట్ అయింది. దీనికైతే ఒక కోన్ ఉందండి, ఇంకో కోను బండి ఇంజిన్ కంటిపోయి ఉంటుంది కోన్ అది. ఒక కోన్ అయితే బయటకు వచ్చింది, దీనికి చెక్క అంటుకొని ఉంది. ఇంకో కోన్ వచ్చేసి ఇంజిన్ కంటుకొని ఉంటుందండి. రెండు కోన్లు అయితే ఉంటాయి. ఆ రెండు కోన్లు కంపల్సరీగా ఉండాలి. ఆ కోన్లు అయితే ఆయిల్ అనేది లీక్ అయిపోతే కరెక్ట్గా సెట్ అవ్వదు. మళ్ళీ అదొకటి చూసుకోవాలి. గమ్మెట్టిన తర్వాత మళ్ళీ ప్యాకింగ్ కూడా లైట్ గమ్ అంటించుకోవాలండి, గట్టిగా పడుతుంది లైట్ గమ్. మళ్ళీ దీనికి ఒక లైట్ గమ్ అంటించుకొని చూడండి ఏ విధంగా అంటిస్తున్నామో చూడండి. ఈ విధంగా అయితే అంటించుకోవాలన్నమాట. ప్యాకింగ్ గమ్ ప్యాకింగ్ ఈ విధంగా వేసుకుంటే మనకు కాస్తుంది, ఆయిల్ అనేది లీక్ అవ్వకుండా మనం ముందు జాగ్రత్తగా మనం పెట్టుకుంటున్నాం అన్నమాట. అయితే వచ్చేసి ఇప్పుడు చూడండి, ఆ బేరింగ్ కూడా చాలా ఫ్రీగా ఉండాలి. క్లీనింగ్ బాగా చేసుకోవాలండి. బేరింగ్ల దగ్గర ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి. అది ఇసుక అన్నది ఉంటుంది, ఇసుక ఉంటే కష్టం అన్నమాట. ఆ ఇసుక వల్ల మనకి ఏమవుద్దంటే బేరింగ్ కష్టం కరకర కరకర సౌండ్ వచ్చేద్ది. ఇది ఇసుక దూరిపోతే ఎలా సౌండ్ వస్తుంది అలా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి క్లచ్ చెక్క చూడండి ఏ విధంగా పెట్టుకోవాలో స్లోగా పెట్టాలండి. స్లో మూమెంట్ చేసుకొని ప్యాకింగ్ కూడా గమ్మెట్టాం కదా, అందుకే స్లోగా పెట్టుకోవాలి. స్లో పెట్టిన తర్వాత కోన్ మధ్యలో చూడండి పాకెట్ కోన్ ఉంది కదా, ఆ పాకెట్ కోన్ని నీట్గా ఆయిల్ సీల్ దగ్గర చూడండి, ఆయిల్ సీల్ నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. ఏమన్నా కిందకి మైక్ అప్ అండ్ డౌన్ అయినా ఆయిల్ సీల్లో ఆయిల్ లీక్ అయిపోద్దండి, మళ్ళీ అది బాధ, అది ప్రాబ్లం వస్తుంది. అందుకని స్లోగా మూమెంట్ చేసుకొని గట్టిగా ఒక చుట్టూ గుద్దాలి. గుద్దిన తర్వాత నీట్ సెట్ అయిపోద్దండి. గట్టిగా గుద్దితే మనం కరెక్ట్గా సెట్ చేసుకొని గుద్దుకోవాలన్నమాట. దాన్ని కరెక్ట్గా గుద్ది చేస్తే కరెక్ట్గా సెట్ అవుద్ది. చూడండి ఏ విధంగా సెట్ అయిందో, మొత్తం గాడి నుంచి పూర్తిగా సెట్ అయిపోయిందండి. ఇది క్లచ్ అన్నది ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఈ క్లచ్ ఈ విధంగా వేసుకోవాలి. అయితే ఇప్పుడు వచ్చేసి క్లచ్ బయట చూడండి, అది తెల్లగా కనబడుతుంది కదా, అది వచ్చేసి ఈ పాకెట్ అయితే కొట్టేసిందండి. ట్రైన్ ముందు పడిపోయినట్టుంది.
సైన్ అయితే ముందు పడిపోయినట్టుందండి. పడిపోవడం పెట్టి దానివల్ల తనకి ఏదో క్రాక్ అయిపోయింది. ఆ క్రాక్ నుంచి ఆయిల్ లైట్ లైట్గా లీక్ అయిపోతుంది. ఈ చెక్కకి అయితే TVS XL 100 చెక్కకి సూపర్ డ్యూటీ. ఇప్పుడు వచ్చేసి 8 mm బోల్ట్లు మనం ఈ విధంగా వేసుకోవాలండి. చూడండి, బోల్ట్ మొత్తం సెట్ చేసుకుంటున్నాము. Clutch set, clutch packing, clutch ప్లేట్లు, క్లచ్ హబ్బు, ప్యాకింగ్లు వేసుకున్నాము. క్లచ్ కూడా వేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి బోల్ట్ 8 mm బోల్ట్లు వేసుకోవాలన్నమాట. మనం 8 mm బోల్ట్లు మొత్తం వేసుకున్నాము. 1 2 8 mm బోల్ట్లు వేసుకున్న తర్వాత బిగించుకోవాలి. సేమ్ అది 8 mm బిట్ అండి. 8 mm బిట్తో ఈ విధంగా అయితే బిగించుకోవాలి. నాకైతే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరండి, జస్ట్ నేను ఒకనే తీసుకుని పెడుతున్నాను అనమాట ఈ వీడియోలో. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరెన్నో వీడియోలు చూడండి, కామెంట్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఏం డౌట్లు ఉన్నా. వచ్చేసి నెక్స్ట్ 8 mm బోల్ట్తో మొత్తం ఈ విధంగా అయితే బిగించుకోవాలండి. బోల్ట్లు కూడా ఎలా బిగించాలంటే అప్ అండ్ డౌన్ అండి. పై బోల్ట్ బిగించిన తర్వాత కింద బోల్ట్ బిగించాలి, కింద బోల్ట్ బిగించిన తర్వాత పక్క బోల్ట్ బిగించాలి, ఈ బోల్ట్ బిగిస్తే పై బోల్ట్ బిగించాలి, కింద బోల్ట్ బిగిస్తే పై బోల్ట్ బిగించాలండి, పై బోల్ట్ బిగిస్తే కింద బోల్ట్ బిగించాలి. ఈ విధంగా అయితే బిగించుకోవాలన్నమాట. అప్ అండ్ డౌన్ బిగించుకోవాలి బోల్ట్లు అన్నది, క్లచ్ బోల్ట్లు అప్ అండ్ డౌన్ బిగించి కరెక్ట్ టైట్ పెట్టుకోవాలన్నమాట. టైట్ పెట్టుకున్న తర్వాత చూడండి, ఆ కింద బోల్ట్ చూడండి, ఇది సెట్ అవ్వదు. ఒక దీనికి సేఫ్టీ గార్డ్ అడ్డేసింది. ఈ గార్డ్ అడ్డేసిందండి. పుట్టొస్తూ కాలు పెట్టుకుంటే పుట్టొస్తూ అయితే అడ్డేసింది. దానికి మనం ఏం చేస్తున్నామంటే అడ్డుకి మన చేత్తో ఫస్ట్ బిగించుకుంటున్నానండి. చేత్తో బిగించుకున్న తర్వాత 8 mm అక్కడికి ఎలాగ బిట్టు దూరదు కాబట్టి అదంతా మనం ఇప్పలేం కాబట్టి ఇప్పుడు వచ్చేసి మనం 8 mm 8 బిట్టుతో బిగింతున్నామండి. ఓన్లీ 8 బిట్టుతోటి బిగింతున్నాను. చూడండి ఏ విధంగా బిగింతున్నాను. ఈ బండికే కాదు ఏ బండికైనా సరే ఒకవేళ ఇలా సెట్ అయ్యి ఇలా అవ్వకపోతే ఇలా బిగించుకొని చేతితోటి 8 mm బిట్టుతోటి ఇలా బిగించుకోవచ్చండి. మళ్ళీ అన్నీ మళ్ళీ రెండో పని అవుద్ది అనమాట. అందుకని 8 mm బోల్ట్తో ఎలా బిగింటున్నానో చూడండి. ఈ విధంగా అయితే బిగించాలండి. రెండో బోల్ట్ చూడండి, రెండో బోల్ట్ కూడా బిగింతున్నాను. మొత్తం టైట్ పట్టలు వేసుకోవాలన్నమాట. అన్ని బోల్ట్లు చెక్ చేసుకోండి, టైట్గా వేసుకున్నామా లేదా, ఏమన్నా బోల్ట్ వదిలేసామా, లూజ్ ఉన్నాయా మళ్ళీ చెక్ చేసుకోండి. రెండో చుట్టూ మళ్ళీ చెక్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా చేశాను అనుకుని అప్పుడు ఇంజిన్ ఆయిల్ వేయండి.
బండిలో కొత్త ఇంజిన్ ఆయిల్ వేసిన తర్వాత ఫస్ట్ క్లచ్ బిగించిన తర్వాత మొత్తం ఈ ఎయిర్ బూట్ చూడండి. ఎయిర్ బూట్ కూడా ఎలా పెట్టుకోవాలంటే చూడండి, సింపుల్గా పెట్టుకోవచ్చండి. ఆ ఎయిర్ బూట్ కూడా కొంతమంది రివర్స్లో పెట్టేస్తారనమాట. నేను చాలా బళ్ళు చూశాను. ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి. ఇది కింద బోల్ట్ కూడా ఈ విధంగా పెట్టుకోవాలండి. కింద 8 mm బోల్ట్లు కూడా ఉన్నాయి చూడండి, కనపడవండి. కింద పొంగోని బిగించాలన్నమాట. మొత్తం కింద బోల్ట్లు అయితే కనపడవు, అది బిగించాలి. అక్కడ అందులో పెట్టి కొద్దిగా మరబెట్టి 8 mm బిట్టుతో బిగిస్తే సరిపోతుందండి. చూడండి ఏ విధంగా బిగింతున్నాను, ఈ విధంగా అయితే బిగించాలండి. 8 mm బిట్టుతోటి క్లచ్ బోల్ట్లు అన్నీ ఈ విధంగా బిగించాలి. రెండు కింద రెండు బోల్ట్లు కూడా బిగిస్తానండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి చెక్ చేసుకోండి బండి అంటే ఎలా ఉంది, ఏంటి రేజ్ పెడితే ఎలా ఉంది, ఏంటి కంప్లైంట్ బాగానే ఉందా, స్టార్ట్ అవుతుందా, ఆయిల్ ముందు పోయక ముందే చెక్ చేసుకోవాలి. ఆయిల్ పోయక ముందే చెక్ చేసుకోండి. మళ్ళీ ఏమన్నా రాంగ్ బిగించావా ఏంటి, మళ్ళీ ఆయిల్ వేసారంటే మళ్ళీ ఎప్పడానికి అవ్వదు. ఒక లిఫ్ట్ అవుతుంది కానీ మళ్ళీ ఆయిల్ మళ్ళీ డౌన్ చేసుకొని మళ్ళీ ఆయిల్ పాడైపోయినట్టు ఉంటుంది. దానికి ఆ బాధలన్నీ ఎందుకండి. ముందే చెక్ చేసుకొని క్లచ్ బిగించేసుకున్న తర్వాత ముందే చెక్ చేసుకున్న తర్వాత ఆయిల్ పోసుకుంటే మనకి బాగుంటుంది, మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కస్టమర్కి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ కొద్ది అన్నట్టు మనం వేసి మళ్ళీ చేస్తే కొద్దిగా జిడ్డుగా ఉంటుందండి చేయడానికి. అయితే ఇప్పుడు వచ్చేసి ఎదర పాకెట్ చూడండి. ఎదర పాకెట్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. పాకెట్ నుంచి 8 mm బోల్ట్లు ఉంటాయండి. 8 mm బోల్ట్లో కలిపి పోయినా సరే బ్యాటరీకి బోల్ట్లు ఉంటాయి చూడండి. 8 mm బోల్ట్లు బ్యాటరీకి 8 mm బోల్ట్లు ఉంటాయండి. ఆ బోల్ట్లు సెట్ అయిపోతాయండి. ఫ్రంట్ పాకెట్కి అయితే బ్యాటరీ బోల్ట్లు కూడా సెట్ అయిపోతాయి. అంటే పొట్టు బోల్ట్లు వేయాలండి, పొట్టు బోల్ట్లు వేయాలి. పొట్టు బోల్ట్లు వేస్తే బాధ. ఎందుకంటే క్లచ్ చెక్క వెనకాల నుంచి తిరిగేటప్పుడు చైన్ తిరిగేటప్పుడు తగిలిందంటే జస్ట్ ఒక మరణ అయిపోతాయండి. బోల్ట్ ఇరిగిపోద్ది, నెక్స్ట్ అంతా కూడా అది కన్నబడిపోద్ది. దానివల్ల ఏమవుద్దంటే ఆయిల్ కూడా లీక్ అయిపోతుంటుంది. అది మరీ బాధ అనమాట. అందుకని చెప్పి పొట్టు బోల్ట్లు, చిన్న bolts, small size 8 mm బోల్ట్లు వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కాస్తాయండి. ఒకవేళ మీ దగ్గర 8 mm బోల్ట్లు లేకపోతే, ఒకవేళ ఎక్కడైనా పడిపోయినా తిప్పేటప్పుడు పోయినా సరే బ్యాటరీ బోల్ట్లు ఉంటాయి కదండి. 8 mm బోల్ట్లు, బ్యాటరీ బోల్ట్లు ఈ స్ప్లెండర్ కానీ ఇచ్చే బ్యాటరీ బోల్ట్ల దగ్గర రెండు ఉంటాయండి. స్క్రూ బోల్ట్లు 8 mm బిట్టు కూడా పెట్టుకోవచ్చు, స్క్రూతో కూడా పెట్టుకోవచ్చు. ఆ బోల్ట్లు అన్నది ఎదరు పాకెట్కి వేసుకోవాలి.
ఆ బోల్ట్లు అన్నది ఎదర పాకెట్కి వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపెట్టాను కదా బోల్ట్, అంతే అంతే పొట్టు బోల్ట్ అన్నది వేసుకోవాలి. ఆ పొట్టు బోల్ట్ వేసుకున్న తర్వాత బిగించుకోవాలన్నమాట. మీకోసం మళ్ళీ ఇప్పుడు చూపెట్టాను. మళ్ళీ బిగించుకున్న తర్వాత గట్టిగా గట్టిగా బిగించాలండి, తిరిగిపోతుంది. ఇప్పుడు తిరిగిపోతుందంటే ఇది ఎలా బిగించాలి, బ్రేక్ పట్టినా అవదండి. ఎలా బిగించాలి ఏంటి, దానికి మనం చిన్న స్క్రూ డ్రైవర్ మధ్యలో పెట్టి పాకెట్కి దీనికి మధ్యలో పాకెట్లో పెట్టి వేసుకోవాలండి. సైన్ అన్నది ఈ విధంగా పెట్టుకోవాలి. ఎదపోటు పెట్టుకొని సైన్ సెట్ చేస్తున్నానండి. సేమ్ సైకిల్ చైన్ ఎలా పెట్టుకోవచ్చో అలా పెట్టుకోవచ్చు అండి ఎక్సెల్కి అయితే. అదే బైక్ అయితే పెద్దగా అవ్వదు, డోర్లు నింపుకోవాలి, ప్లాస్టిక్ కాబట్టి ఏం కాదు. చూడండి, సెట్ అయిపోయింది. ఓకే, సైన్ అన్నది ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఎదరు తగిలించుకొని వెనకాల తిప్పేసి ఎదరు తగిలించుకొని వెనకాల అప్పుడు తగిలించుకొని వెనక్కి తిప్పుకుంటే సైకిల్ చైన్ లాగా సేమ్ అండి. ఇంకా ఈ విధంగా అయితే సెట్ అయిపోద్దండి. ఓకే అండి, క్లచ్ అయితే ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా క్లీన్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. అన్ని బోల్ట్లు సెట్ చేస్తామన్నమాట మనం. నెక్స్ట్ ఎదరు పాకెట్ కూడా సెట్ అయిపోయింది. ఎదరు పాకెట్ కూడా మొత్తం చిన్నది లూజ్ ఉన్నాయండి. ఆ లూజ్కి మనం ఏం చేసామంటే అది ఎదరు పాకెట్దండి, ఎదరు పాకెట్ డొక్కుది అనమాట. ఆ బోల్ట్ ఎందుకంటే ఎదరు పాకెట్ డొక్కుది. ఆ ఎదరు పాకెట్ డొక్కు అంటే లేదంట, కస్టమర్ ఎక్కడో పారేసినట్టున్నారు, లేదా డొక్కు ఇరిగిపోయింది, ఇంకా డొక్కు వద్దులే అన్నారు. ఓన్లీ ఇంక ఇలాగే ఉంటుందండి ఆ డొక్కు బోల్ట్ అనమాట. అది అక్కడ ఇరిగిపోయింది చూడండి, దానిది అది అది పెట్టేసి దానికి ఇంకా ఎలా ఉన్నా పర్లేదని వేస్తాను. పర్లేదు ఆయన వేయొద్దన్నారు, వేద్దాం మనం పెట్టలేము అందుకని చెప్పి నేను అలాగే ఉంచేసాను అనమాట. ముందే నాకు ఉన్న ఏమన్నది క్లచ్ ప్లేట్లు ఒకటే, క్లచ్ ప్లేట్లు అన్నది వేసాము. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఎదరు పాకెట్ ఎలా బిగించుకోవాలి. ఆయిల్ వేసానండి, ఆయిల్ కూడా వేసాను. నాకు వీడియో తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే నేను ఒక్కనే వీడియో తీసుకుంటున్నాను, అందువల్ల మీకు ఆయిల్ చూపెట్టలేదు. ఆయిల్ అనేది వేస్తానండి. చూడండి, గేజ్ ఈ విధంగా రావాలి ఆయిల్ వేసినప్పుడు. ఈ బండి కానీ కాదు, పల్సర్ కానీ డిస్కవర్ కానీ ఏ బండి ఎక్సెల్కే కాదు, పల్సర్లు కానీ పెద్ద బళ్ళు ఏదైనా సరే గేజ్ అన్నది ఆ విధంగా అక్కడికి రావాలండి. ఆయిల్ పెట్టిన ఆ విధంగా రావాలి. అదే దీనికి గ్లామర్ కానీ హెచ్ఎఫ్ స్ప్లెండర్లు వాటికైతే పెద్ద పుల్ల ఉంటుందండి చెక్ చేసుకోవడానికి. అదే పల్సర్లు ఇవన్నీ అంటే గ్లాస్ నుంచి చెక్ చేసుకోవాలి. అవి కింద గ్లాస్ ఉంటుందండి చిన్నది, కొద్దిగా తుడిచేసి ఇలా ఉంచితే ఆయిల్ బాగుందా బ్లాక్ అయిపోయింది తెలిసిపోద్దండి మనకి. ఈ విధంగా అయితే చెక్ చేసుకుంటారు పెద్ద బళ్ళకి అయితేనే. దీనికైతే ఏజ్ బల్ల ఉంది కాబట్టి గ్రేజ్ బల్ల చెక్ చేసుకోవచ్చండి. గేజ్ బల్తో చెక్ చేసుకొని వచ్చి మళ్ళీ స్టార్ట్ చేసుకుంటున్నాను. ఏమన్నా ప్రాబ్లం వచ్చిందో స్టార్ట్ చేశాను. ఓకే, అంతా బాగానే ఉందండి. స్టార్టింగ్ ప్రాబ్లం ఓకే, బాగానే ఉంది, సెట్ అయిపోయింది. క్లచ్ ప్లేట్లు అన్నది ఈ విధంగా అన్నది వేసుకోవాలండి. చూడండి. అలాగే నా ఛానల్ నెక్స్ట్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లచ్ ప్లేట్లు చెక్ అన్నది ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం ఫర్రు బాగానే ఉందండి. ఓకే, ఈ విధంగా సెట్ చేసుకొని ఓకే, క్లచ్ అంతా ఓకే అండి. పికప్ కూడా బాగానే ఉంది. ఇప్పుడు దీనికి వచ్చి ఎదర పాకెట్ ఎలా సెట్ చేసుకోవాలంటే ఎదర పాకెట్ ఈ విధంగా ఉంటుంది. ఎదర పాకెట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఎదర పాకెట్ కాదండి, మళ్ళీ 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 వేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే అవ్వట్లేదు. దానికైతే స్క్రూ డ్రైవర్ అయితే వేసాను. ఈ విధంగా బండి మీద అయితే స్క్రూ డ్రైవర్ పెట్టాను. స్క్రూ డ్రైవర్ పెట్టి బిగించి స్క్రూ డ్రైవర్ లోపలికి వెళ్ళి గట్టిగా పట్టుకుంటుంది కదండి. ఇప్పుడు ఈ బట్టలో బిగించేయాలండి గట్టిగా. అసలు చాలా గట్టిగా బిగించాలా ఎదర పాకెట్లు, ఎందుకంటే రన్నింగ్లోని స్పీడ్కి వెళ్ళేటప్పుడు, ఉప్పు ఎక్కేటప్పుడు, నెక్స్ట్ బండి రేరు స్పీడ్గా తీయడం, స్లోగా తీయడం, స్పీడ్గా తీయడం, స్లోగా తీయడం, అలాంటప్పుడు బోల్ట్లు ఊడిపోతాయండి.
ఓకే కదా ఫ్రెండ్స్, చూడండి.
లూజ్గా ఉన్నాయి అంటే బోల్ట్లు అన్నది ఊడిపోతాయి. అందుకనే మనం ముందు జాగ్రత్తగా గట్టిగా బిగించుకోవాలండి. గట్టిగా బిగించుకుంటేనే కాస్తుంది. ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి. అలాగే చూడండి, ఎదర వేసిన దీన్ని కూడా వేసేస్తున్నానండి.
క్లచ్ ప్లేట్లు అన్నది ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, నా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేసిన తర్వాత.
Thank you friends for watching. నా దగ్గర ఏం లేదు, చూసుకోవచ్చు, బాగానే చూసుకోవచ్చు.